ఓం నమో భగవతే వాసుదేవాయ. కీచకుడు ద్రౌపదీదేవి దగ్గర ద్రౌపదీదేవిని చూసి చూడరాని చూపులతోటి అలా చూస్తూ ఉండిపోయాడు. అయితే ద్రౌపదీదేవి తాను అసహ్యించుకుంటూ చిరాకు పడుతూ పక్కకి జరిగిపోతే అది అతడికి తనని చూసి సిగ్గుపడుతోందేమో అన్నట్టుగాను, ఆవిడ భయంతో వణికిపోతుంటే కామంతో వణికిపోతోందేమో అని ఇటువంటి అక్కర్లేని ఆలోచనలన్నీ పెట్టుకున్నాడు. ఆవిడతోటి ఎలా అయినా మాట్లాడాలనుకున్నాడు. ఆవిడ పని చేసుకుంటుంటే ఆవిడ తన పట్ల అసహ్యంగా ఉంది అన్న విషయాన్ని విస్మరించి తన యందు అనురక్తి అయి ఉంది అనుకుని, నువ్వు ఇలా మాట్లాడకూడదా, నువ్వు ఇలా చెయ్యకూడదా అని ఆవిడ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. ఒక్కసారి నీవు కన్ను విప్పి నా వంక తేరిపారా చూడకూడదా? ఒకసారి నీ దంతపంక్తి కనబడేటట్టుగా నవ్వితే నీ సొమ్ము పోతుందా? నా వంక చూసి నవ్వకూడదా? ఒకసారి పెదవిప్పి నాతో మాట్లాడితే నీకేమైనా నష్టం వచ్చిందా? నాతో మాట్లాడకూడదా? నీవు కూడా నా యందు మనసులో మరులుకొని ఉన్నావు కనుక దానిని ప్రకటించి శృంగార సంబంధమైన చేష్టితములు నీ ముఖము భావముల చేత ఆవిష్కరిస్తే దానివలన దోషం కలిగిందా అంటూ ఆవిడ దగ్గరికి చేరి ఆవిడ పలికే పలుకులు వినాలని కోరుకుంటున్నాడు. అక్కడితో ఆగాడా? ఆగలేదు. ఆవిడ చేతులను తన చేతులతో పట్టుకోవాలని ప్రయత్నం చేశాడు. అతను పూర్తిగా తమకం చేత నిండిపోయి ఉన్నాడు అన్న విషయం ద్రౌపదీదేవి గ్రహించింది. ఆ స్థితిలో ఆ తల్లి ద్రౌపదీదేవి జవాబు చెప్పింది. ఆవిడ అనింది, నాయున్నబాము తలంపవ ఈ ఎడలి చీర ఇట్టి ఏవ పుంజదంబోయన్న మదన వికృతం చేయననుట ఎంతయును నిషిద్ధము కాదే. ఆవిడ ఓయన్నా అంది. లోకంలో మర్యాద ఏమిటంటే అన్న, తండ్రి, గురువుగారు ఇటువంటి సంబోధనలు ఎట్టి పరిస్థితుల్లోనూ మనస్సు కల్మషవడానికి యోగ్యమైనవి కావు. ఒకవేళ నిజంగా అవతల వ్యక్తిలో ఉండకూడని భావన ఉన్నా ఈ రకమైన సంబోధనతో ఒక స్త్రీ పిలిచినప్పుడు అతను సిగ్గుపడతాడు. వెంటనే చెడు భావన అతని మనసులోంచి ఎగిరిపోతుంది. అన్న, తండ్రి, గురువుగారు అనేవి అంత పవిత్రమైన పిలుపులు. అటువంటి పిలుపులలో ఇప్పుడు ఆవిడ కీచకుణ్ణి అన్నా అని పిలిచింది. అన్నయ్య, నీకు ఇది తగదు. నేను ఎంతో మాసిపోయిన చీర కట్టుకుని ఉన్నాను. నేను ఎంత కష్టంలో ఉన్నానో నన్ను చేస్తే తెలియడం లేదా? నేను సైరంధ్రి వృత్తిలో ఉన్నాను. ఇటువంటి నన్ను చూసి నువ్వు మదన వికృతిని పొందుతున్నావు, నా పొందు కోరుతున్నావు. అన్న, అది చాలా తప్పు. నీవు ఇటువంటి భావన పెట్టుకోవద్దు. చనున ఈ మట్టలాడ సజ్జనుల కాడు పుట్టువలతోడ నీవును పుట్టినాడ అట్లగాకయు హీనవంశాభిజాతనై పతివ్రత నగు నన్ను అడుంగుదగనే.
అప్పటి నుంచి అంటే ఆ కాలం నుంచి ఈ కాలం వరకు భారతంలో వాడిన మాటనే అందరూ స్త్రీలు వాడుతున్నారు. ఇటువంటి సందర్భంలో ఆడపిల్లలందరూ కూడా ఉపయోగించే భాష అదేనండి. నీకు తోబుట్టువులు లేరా? అక్క చెల్లెళ్ళు ఉన్నవాడివి కావా? నీ అక్క చెల్లెళ్ళు ఇటువంటి బాధ పొందితే నీ మనసు ఎంత ఖేదపడుతుందో నా బాధను కూడా అలా అర్థం చేసుకుంటే, అయ్యో నేను ఇలా మాట్లాడకూడదే అని నీకు అనిపిస్తుంది కదా. నేను హీనమైన వంశమందు జన్మించిన దాన్నని, అందుకని సైరంధ్రి వృత్తిలో ఉన్నాను, మహాపతివ్రతను. అటువంటి నా దగ్గరికి వచ్చి నువ్వు ఇటువంటి మాట్లాడి మాట్లాడవచ్చునా అన్నయ్య అని అడిగింది. అన్నయ్య అని పిలిచి ఆమె మాట్లాడిన మాటల తర్వాత కీచకుడిలో ఉన్నటువంటి భావన మార్పు రావాలి. కానీ అది లేకుండా ఇంకా అతను ఆమె వెంట పడడం అంటే అది కేవలం అవివేకం, కేవలం మౌఢ్యం. నాకు అధికారం ఉంది, నాకు దర్పం ఉంది, ఆమె మనసు ఎలా ఉంటే ఏమిటి, నన్ను అన్నయ్య అని పిలిస్తే మాత్రం ఏమిటి, నేను కోరుకున్న కోరిక నేను తీర్చుకుంటాను అనేదే వాడి భావన. అంటే బావి వరస సంబోధన ఏమీ అక్కర్లేకపోతే, దాని వలన ప్రతిస్పందించవలసిన మనసు లేకపోతే ఆ వ్యక్తిని నరుడు అని పిలవాలా, లేక లేకపోతే నరరూపంలో ఉన్న రాక్షసుడు అని పిలవాల్సి ఉంటుందా? ఇటువంటి నరరూపంలో ఉండేటటువంటి రాక్షసులు ఈ కలియుగంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఆడవాళ్ళు వాళ్ళ వల్ల బాధపడుతున్నారు అన్నది ఒక్కసారి మనం ఆలోచించాల్సిన విషయం. ఈ పాత్ర చిత్రణం చేత వాళ్ళు ప్రవర్తించిన విధానాన్ని, వాళ్ళ నడవడిని చూసినప్పుడు ద్రౌపదీదేవి కేవలం తనకు పాతివ్రత్యం ఉంది కనుక ఆయన నాశనం చేయడం ఆవిడ ప్రయోజనం కాదు. ఆవిడ మనసులో ఒక తల్లి హృదయం మాట్లాడుతోంది. ఇంతకు పూర్వం సైంధవుడితో మాట్లాడినా అలాగే మాట్లాడింది, ఈనాడు కీచకుడితో మాట్లాడినా అలాగే మాట్లాడుతోంది. అంటే ఆవిడది మాతృహృదయం. మార్చాలని ప్రయత్నం చేసింది. పాండవులకి తెలిస్తే ప్రమాదంలో పడిపోతాడు కాబట్టి మారుతాడేమో, మార్చే ప్రయత్నం చేద్దాం అనుకుంది. అందుకని ఎంత పెద్ద మాట వేయాలో అంత పెద్ద మాట వేసి ఓ అన్నా అని పిలిచింది. సుందరాకాండలో సీతమ్మ తల్లి ఎలా మాట్లాడిందో మహాభారతంలో ద్రౌపదీదేవి కూడా అలాగే మాట్లాడిందండి. ఈ మాటలు అంటే కీచకుడికి అసలు మార్పు అనేది రావాలి అని మనసులో ఉండాలి కదండి. అటువంటి మార్పు అనేది రావాలి అనేటటువంటి మనసు లేని కీచకుడు అన్నాడు, సైరంధ్రిని అంటున్నావు, నీచమైన వంశంలో జన్మించానని అంటున్నావు, ఇటువంటి సేవక వృత్తిలో ఉన్నానని అంటున్నావు, ఇవన్నీ ఎందుకు? నీ అందం చూసిన పిమ్మట నా మనస్సు అంతటిని మన్మథ బాణాలు వేసి తన స్వాధీనంలోకి తీసుకున్నాడు. కాబట్టి నీ పొందు లేకపోతే నేను బ్రతకలేను. నేను మన్మథ బాణాల చేత చనిపోయిన తర్వాత అయ్యో పాపం అనవసరంగా చంపేశానే అని నీవు ఏడిస్తే మాత్రం నేను బతుకుతానా అన్నాడు. లోకంలో లేఖితనం అని ఒకటి ఉంటుందండి. లేకి మాటలకి ఇక అర్థం అంటూ ఏముండదు. ఇంద్రుడే వచ్చి ఎదురుగుండా నిలబడిన కుక్కకి చెప్పు కొరకడం తప్ప ఇంకొకటి ఎలా చేత కాదో, వీళ్ళకి ఎంతలాగా చెప్పినా ఇటువంటి మనుషులకి అర్థం కాదు.
అసలు అతను వెళ్ళిందే ఎందుకండి? అక్కగారికి నమస్కరించడానికి. అక్కడ అక్కగారు కూర్చుని ఉంది. తను సైన్యాధిపతి, తన పదవి అంత గొప్పది, ఉన్నది అంతఃపురంలో. తనను ఏమైనా అంటే చంపేస్తాడని ఎవరూ ఏమీ అనడం లేదు. కానీ చూసిన వాళ్ళందరూ ఇతను మనిషా పశువా అనుకుంటున్నారు ఈ రకంగా మాట్లాడుతుంటే ద్రౌపదీదేవితోటి. అతని మాటలకి ఎదురుగుండా ఉన్న పతివ్రత తల్లడిల్లిపోతోంది. చేష్టితం కన్నా మాట మనిషిని చాలా హింస చేస్తుందండి. అటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. వీడి మాటలు చూసి అక్కగారు తెల్లబోతోంది. ఇతని మాటల వల్ల ఏ ప్రమాదం తెచ్చుకుంటాడోనని ఆవిడ భయపడుతోంది. ఇన్ని జరుగుతున్నా అతనిలో మాత్రం ఏ విధమైన మార్పు లేదు. ఎంతసేపు మాట్లాడినా ద్రౌపది తనకు వశవర్తి కావాలని, తాను కోరుకున్న కోరిక తీర్చాలని మొండి పట్టుదల తప్పితే వేరొకటి లేని రీతిలో మాట్లాడుతున్నాడు. ఇంకా చూసి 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 ద్రౌపదీదేవి అంది. ఆవిడ ఉన్న మాట స్పష్టంగా చెప్పేసిందండి. ఆంధ్ర మహాభారతంలో విరాట పర్వంలో ప్రత్యేకించి కొన్ని వందల పద్యాలు రచన చేసిన తిక్కన గారికి తాను రచన చేసిన పద్యాలలో తనకే విపరీతంగా నచ్చిన పద్యాలలో ఇదొకటి. అందుకే విరాట పర్వంలో ఇదే పద్యాన్ని ఆయన మళ్ళా మళ్ళా చెప్పాడు. దుర్వారోద్యమ బాహువిక్రమ రసాస్తోక ప్రతాపస్ఫుర గర్వాంధ్ర గర్వాంధ ప్రతివీర నిర్మథన విద్యాపారగుల్ మత్పతుల్ గీర్వాణాకృతులేవురిప్పుడు నిన్ను దోర్లిన్ వెసంగిట్టి గంధర్వుల్ మానం మానము ప్రాణము కొనుట తథ్యం వెయ్యంబిక కీచక అంది. తెలుగునాట ఈ పద్యం నాలుకల మీద ఎక్కువ కనబడుతూ ఉంటుంది. పౌరుషంతో ప్రతిస్పందించిన స్త్రీ మహాపతివ్రత చాలా కోపంగా మాట్లాడితే ఎలా ఉంటుందో ఈ పద్యంలో ఉండే పదగుంభనం అలా ఉంటుంది. ఎవ్వరూ కూడా వశం చేసుకోవడానికి వీలు లేకుండా ఉండే అత్యద్భుతమైన భుజపరాక్రమంతో ప్రకాశించే ఐదుగురు గంధర్వులు నా భర్తలు. కీచక, నువ్వేమనుకుంటున్నావో కానీ వాళ్ళు నిన్ను చాలా సునాయాసంగా చంపేస్తారు. నీవు హద్దు మీరి ప్రవర్తిస్తున్నావు. ఇప్పటికైనా నీ హద్దు నీవు తెలుసుకున్నావా బతుకుతావు. నీవు కానీ నీ హద్దు దాటావంటే నశించిపోతావు. అందని ద్రాక్ష పళ్ళకి ఎప్పుడూ ప్రయత్నించకూడదు. ఇంతకు పూర్వం రావణాసురుడనే రాక్షసుడు మహాపతివ్రత అయిన సీతమ్మ కోసం నీవు ఎలా ప్రయత్నించావో అలాగే ప్రయత్నించి ప్రవర్తించి పది తలలు నేల పడిపోగా నశించిపోయాడు. కాబట్టి నువ్వు కూడా అటువంటి దారిలోకి వెళ్ళకు. నా మాట విను. నీ బతుకు ఏ మార్గంలో విడితే బాగుంటుందో అటువంటి జీవితాన్ని ఎంచుకో అని చెప్పి రుసరుసలాడుతూ ద్రౌపది ద్రౌపదీదేవి అక్కడి నుంచి నిష్క్రమించింది. అతను హతాశుడయ్యాడు. అంత మాట అంటుందని ఊహించలేదు. ఆమె అంత మాట అనేసరికి తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక కీచకుడు గబగబా సుదేష్ణ దగ్గరకు వెళ్ళాడు. ఆవిడ కనకమయం అయినటువంటి ఒక ఆసనం మీద కూర్చుని తమ్ముడు వచ్చి మాట్లాడతాడు అని పక్కనే ఒక బంగారు పీట వేయించింది. ఇప్పుడు కీచకుడు సుదేష్ణ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళినవాడు ఏ రకంగా అయితే ద్రౌపదీదేవి మాట్లాడిందో ఆ మాటలకి అతను మార్పు చెంది భయపడి వెనక్కి వెళ్ళిపోవాలి కదండి. వెళ్లకుండా ఏం చేశాడు?
అక్కగారి దగ్గరికి వెళ్ళి ఒకసారి అది పాదాలు పెట్టుకునే పీఠం దగ్గర సాష్టాంగ నమస్కారం చేసి, నీ దగ్గర ఉండి ఇప్పటి వరకు ఇక్కడ తిరిగిన ఆ కాంత ఎవరు? ఇప్పుడు కనపడకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది? ఏ కులం? ఎక్కడిది? ఏ ఊరు నుంచి వచ్చింది? ఇంత అందగత్తె నీ కొలువులో ఉన్నట్టు నాకు తెలియదు. నువ్వు ఎలా కలుపుతావో నాకు తెలియదు. నువ్వు దగ్గర ఉన్న ఈ నీ దగ్గర ఉన్న ఈ కాంతితో, ఈ ఇంతితో నాకు ఎలాగైనా పొందు కల్పించు అక్క అని సాష్టాంగపడి నమస్కారం చేశాడు. ఎందుకోసం వెళ్ళి నమస్కారం చేద్దామనుకున్నాడు, దేనికోసం చేస్తున్నాడో చూడండి. సుదేష్ణ తెల్లబోయి అతని రెండు భుజాలు పట్టుకుని పైకి లేపింది. అతనిని చూస్తేనే అతని పరిస్థితి బాగాలేదని తెలిసిపోతుంది. ద్రౌపదీదేవి యందు రాగరస మగ్నుడై అయిపోయి ఉన్నాడు. ఇతనిని ఇప్పుడు తాను ప్రయత్నపూర్వకంగా నిగ్రహించడం కూడా చాలా కష్టం అని సుదేష్ణ అనుకుంటోంది. ఆమె అలా అనుకుంటున్న సమయంలో ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నువ్వు నాకు ఎలాగ సాయపడతావో తెలియదు, కానీ ఇప్పటి వరకు అంతఃపురంలో నీ ముందరే తిరిగి నీకు పరిచర్య చేసిన ఈ సైరంధ్రి ఎక్కడికో దూరంగా వెళ్ళింది. ఆమెతో నాకు పొందు కలిపి తీరాలి. నువ్వు ఆ సాయం చేసి పెట్టాలి. ఆ సాయం చేసి పెట్టకపోతే మదనుడి బాణాలకు నిష్కారణంగా నేను చచ్చిపోతానక్కా అన్నాడు. బహుశా లోకంలో ఏ తమ్ముడు ఏ అక్క దగ్గరికి వెళ్ళి ఇంత అసహ్యకరంగా మాట్లాడడానికి ఇష్టపడడు. కానీ కామాతురాణం నా భయం నా లజ్జ అంటారు కదండి. కామాతురత కలిగిన వాడికి భయమా లజ్జ అంటే సిగ్గా. కాబట్టి అంత మాట మాట్లాడగలిగాడు. ఇతనిని చూసిన ఆవిడ మనసులో వీడి దగ్గర ఎంతోమంది కాంతలు ఉన్నారు, వాళ్ళందరూ వాడి యందు అనురక్తులై ఉన్నారు, ఎంతో సంతోషంగా అతనితో క్రీడించడానికి సిద్ధపడేవాళ్ళు. వాళ్ళని విడిచిపెట్టి ఈ సైరంధ్రి మీద దృష్టి పెట్టుకున్నాడు. చిట్ట చివరకు వీడి దైవం వలన ఏమైపోతాడో అనుకుంది. కారణం ఏంటంటే ఆవిడ మొట్టమొదటి ద్రౌపదీదేవితో మాట్లాడినప్పుడే ద్రౌపదీదేవి షరతు పెట్టింది. నాకు ఐదుగురు గంధర్వులు పతులున్నారు, ఎవడు నన్ను చూడకూడని చూపు చూస్తాడో వాడిని ఆ రోజు రాత్రే కీలు కీలు విడదీసి మట్టు పెడతారని చెప్పింది. అందుకని సుదేష్ణ భయపడింది. భయపడి సుదేష్ణ కీచకుడికి చాలా బోధ చేసింది. బోధ చేసి ఆవిడంది, బలవిక్రమ సంపన్నులు గల రేవురు దాని పతులు గంధర్వులు, వారల తలిసిన నా చిత్తము తలకెడు, నదియేల నీకు తమ్ముడ చెప్పుమా అనింది. కొన్ని కొన్ని సంబోధనలు పిలిచినప్పుడు ఆప్యాయతను ఆవిష్కరిస్తాయి. తమ్ముడా అని పిలిచింది ఆవిడ. తమ్ముడా, నేను చెబుతున్నాను విను. ఆమెకి బలము విక్రమము కలిగిన ఐదుగురు పతులు ఉన్నారు. వాళ్ళ ఐదుగురు నాకు జ్ఞాపకానికి వస్తుంటే నా మనసులో భయం వేస్తోంది. నువ్వు నిష్కారణంగా ఆమె జోలికి వెడుతున్నావు. నీకెందుకు వచ్చిన గొడవ ఇది? నా మాట విను, నీవు ఆమె జోలికి వెళ్ళకు అంది. కానీ కీచకుడు వింటాడండి, మూర్ఖుడు కదా. మళ్ళీ సుదేష్ణ ఇంకొక మాట అంది. కానీ తెరువున పోయిన కలుగునయ్య బ్రతుకు చవి ఎంతయైన నా పద్ధతులకు వేట్క సేయుదురయ్య వివేకులెవ్విధమున నా బుద్ధి వినవయ్య తమకముడిగి.
ఇది చాలా గొప్ప పద్యం. సుదేష్ణ కీచకుడితో మాట్లాడిన మాటలలో ఈ పద్యం చాలా చాలా గొప్ప పద్యం. ఎన్ని తరాలకి ఎన్ని యుగాలకి లోకానికి సందేశం అందించగలిగిన పద్యమో ఇది. ఒక్కసారి వినండి. ఆవిడంది, వివేకహీనుడా, ఏ పని చేయకూడదో ఆ పని చేస్తే వాడికి బతుకు ఉండదు, వాడికి అభ్యున్నతి ఉండదు అని ఆవిడ ఒక ఉపమా ఉపమానం చెప్పింది. శరీరంలో ఒక రోగం ఉంది. వైద్యుడు ఎప్పుడైనా సరే ఔషధాన్ని ఇస్తాడు, పథ్యాన్ని చెబుతాడు. పథ్యము అంటే ఉపవాసం ఎలా ఉండాలి, ఏది తినకూడదు, ఏది తినాలో ఏది తినకూడదో చెబుతాడు. వైద్యుడు ఏది తినవద్దని చెప్పాడో దానిని వెంటనే ఈశ్వర శాసనంగా వదిలిపెట్టేయాలి. జిహ్వ చాపల్యం చేత వైద్యుడు వద్దన్న దానిని కూడా అదే పనిగా తిన్నట్లయితే తన బతుకును తానే పాడు చేసుకున్నవాడు అవుతాడు. నేను వద్దు అన్న దాని జోలికి వెళ్ళవద్దు. నేను ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే, కొన్ని కొన్నిటిని వినోద స్థాయిలో స్వీకరించవలసినవే తప్పితే, మనోరంజకత్వాన్ని స్వీకరించవలసినవే తప్పితే వాటిని అనుభవంలోకి తెచ్చుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయకూడదు. కనపట్ట అందమైన వస్తువులన్నీ మీవి కావాలని కోరుకోకూడదు. ఇది జీవితంలో చాలా ప్రముఖమైన విషయం. దీనిని గురించి పెద్దలు ఒక మాట అంటూ ఉంటారు, వినోదం నందు ప్రబోధము చేయగలిగిన వినోదము, చౌకబారు వినోదము అని రెండు రకాలు ఉంటాయి. ప్రబోధాత్మక వినోదము అనేది మనం చూస్తున్నప్పుడు వింటున్నప్పుడు మనసుకి సంతోషం కలుగుతుంది. దానితో పాటుగా మనం ఆచరించడానికి వీలైన వీలైనవి, మనల్ని అభ్యున్నతిలోనికి తీసుకువెళ్ళగలిగినవి కూడా కొన్ని ఉంటాయి. అవి చూసి మనం ఆకర్షించబడ బడవలసినవి, మనం ఆనందించదగినవి ఉంటుంది. మనం చూసి ఆకర్షించబడకూడనిది, మనం చూసి అనుభవం చేత ఆనందం పొందకూడనిది కూడా ఉంటూ ఉంటాయి. మనం ఆకర్షించబడి మనం దానిని అనుభవంలోకి తెచ్చుకొని భోగం అనుభవించి సంతోషించిన మనకు ప్రమాదకరం కాకపోతే, వేదవిహితమైన ఈశ్వరుడి చేత అనుగ్రహించబడిన మనకి విహిత కర్మాచరణంలోనికి వచ్చే వినోదం ఏది ఉందో దానిని హద్దు దాటి అనుభవిస్తే వేదం అంగీకరించక, ఈశ్వరుని చేత ఆమోదించబడక, వినోదం కాక ఆ భోగం వాళ్ళ మూలాన్ని త్రుంచగలిగిన ప్రమాదకరమై అది వ్యసనమై వాళ్ళని పాడు చేసేస్తూ ఉంటుంది. దీనిని మనం ఎప్పుడూ చూసుకుంటూ ఉండాలి. అందులో ఏది మనల్ని పాడు చేస్తుందో అది అపథ్యం. పథ్య పదార్థాన్ని హాయిగా తినవచ్చు. పథ్యం చెయ్యండి, ఇది తినండి అన్నప్పుడు అది తినచ్చు. అపథ్య పదార్థాన్ని మాత్రం ముట్టుకోకూడదు. తన భార్య యందు కామం నిస్సంద నిస్సందేహంగా దోషం కాదు. భార్య యందు కామం ధర్మబద్ధం, పరస్త్రీ యందు కామం ధర్మబద్ధం కాదు. మూలాన్ని నశింపచేస్తుంది. పుత్రమిత్ర కళత్రాదులతో నశించిపోతాడు. మనస్సు గాడి తప్పుతున్నట్లయితే ఈశ్వరుని పాదాలు పట్టుకుని తనని తాను దిద్దుకోవాలి. మనస్సును స్వేచ్ఛగా విడిచిపెడితే, బుద్ధి చేత దానిని జయించే ప్రయత్నాన్ని చేయకపోతే అది విపరీతమైన తమకానికి లోనైపోతుంది. అప్పుడు ఏది వినోద స్థాయిలో వదిలేయాలో దానిని అక్కడ వదిలిపెట్టకుండా ప్రమాదభరితమని తెలిసి కూడా కౌగులించుకుని నశించిపోతాడు. తల్లి పిల్లవాడికి అవసరమైన పాలు ఇచ్చేటప్పుడు ఎంతో జాగ్రత్త తీసుకుంటుంది. ఈశ్వరుడు కూడా లోపల నీ బుద్ధి అనే తల్లిని పెట్టాడు. ఆ బుద్ధితో నీ మన నీ మనస్సు తమకాన్ని పొందకుండా నిన్ను నీవు నిగ్రహించుకుని నీవు చేస్తున్నది పథ్యమా అపథ్యమా, ఇది మూలఘాతియా కాదా అని ఆలోచించాలి. ఒక తప్పు వలన మనం ముందు ముందు చేసుకున్నటువంటి పుణ్యాన్ని పైలోకంలో ఉన్న పది తరాలు కూడా కింద పడిపోయేటట్టుగా చేసి ఆ పుణ్యాన్నంతా నాశనం చేసేస్తూ ఉంటుంది. అందులోనూ పరస్త్రీ యందు వ్యామోహం కలిగి ఉండడం అనేది దారుణాతి దారుణమైనటువంటి పాపం. నాకు ఇటువంటి అధర్మమైన బుద్ధి ఏమిటి అని ఆలోచించుకోవాలి. ఈ విషయంలో మనంతట మనం మన మనసును తిప్పుకోవాల్సి ఉంటుంది. అలా మన మనసుని మనం తిప్పగలిగితే మనం భద్రంగా ఉంటాం. మనతో పాటు మనల్ని నమ్మిన వారందరూ భద్రంగా ఉంటారు. అలా కాకపోతే ఆ భద్రతను పోగొట్టేసుకుంటారు. ఆనాడు మహాతల్లి సుదేష్ణ అక్కగారిగా ఎంతో ప్రేమతో ఈ మాటలు చెప్పింది. వాక్కైనా అంతే, నేను ప్రేమతో మాట్లాడుతున్నా కదా అని ప్రేమతో మాట్లాడాను కదా అనుకుని మాట్లాడకూడని మాట్లాడు మాటలు మాట్లాడినా తప్పే. ఇప్పుడు మనం పెద్దల అనుగ్రహం పోగొట్టేసుకుంటూ ఉంటాం. ఎందుకని? ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు ఆలోచనలు ఉన్నందువల్ల. కానీ ఎంతవరకు పరిమితో అంతవరకే మాట్లాడాలి. మన పరిమితిని దాటి మాట్లాడే అధికారం మనకు లేదు. గౌరవం ఇచ్చారు కదా అని, తల మీద పెట్టుకున్నారు కదా అని చెప్పి, ప్రేమిస్తున్నారు కదా అని చెప్పి, ఎంతో ఆప్యాయంగా ఉన్నారు కదా అని చెప్పి నెత్తికెక్కి పనికి మాలిన మాటలు మాట్లాడి మన పరిధిని మనం అతిక్రమిస్తే మన స్థానం ఏమిటో మనకు చూపించబడుతుంది. ఏ విషయంలోనైనా సరే ఆనాడు మనం బాధపడాల్సి ఉంటుంది. పథ్యము అపథ్యము శరీర ఆరోగ్యానికే కాదు, మనిషి జీవిత అభ్యున్నతికి కూడా పనికొస్తాయని బాగా తెలుసుకుని ఉండాలి. ఏ పరిమితిలో మనం ఉండాలి, ఏ పరిమితిని మనం దాటకూడదో మనం తెలుసుకుని ఉండాలి. మన పరిమితిలో మనం ఉన్నంతసేపే అందం. మన పరిమితిని దాటిపోయినట్లయితే భరించడం అవతల వాళ్ళకి కష్టమైపోతుంది. పరిమితిలో ఉన్నదానిని అందం, సంతోషం అటువంటివి వేరేగా ఉంటూ ఉంటాయి. ఈ విషయాన్ని సుదేష్ణ ఎంతో గొప్పగా చెప్పిందండి. సుదేష్ణ నోటి వెంట వచ్చింది చాలా చిన్న పద్యమే, కానీ ఒక్కొక్కసారి చాలా ప్రేమ కలిగిన చోట నోటి వెంట వచ్చిన మాట చాలా గొప్పగా ఉంటుంది. ఆ మాటలు జీవితాన్ని దిద్దగలిగినవై ఉంటాయి. సుదేష్ణ అంత గొప్ప మాట మాట్లాడింది. సుదేష్ణ కీచకుడికి చెప్పిన మాటను ప్రతి వాళ్ళు జీవితంలో గుర్తుపెట్టుకుంటే, పథ్యము అపథ్యము ఈ రెండూ తెలుసుకుంటే జీవితంలో జాగ్రత్తగా ఉండడం మనకు అలవాటు అవుతుంది. ఆవిడ అంటుంది, నాయనా ఇది నీకు తెలియదా? ఇవాళ నువ్వు ఏది చేయకూడదో దాన్ని చేయడానికి ప్రయత్నిస్తున్నావు. ఇలా చెయ్యకూడని పని, ప్రవర్తించకూడని ప్రవర్తన ప్రవర్తిస్తే నీ బతుకు ఉంటుందా అని అడిగింది. అంటే ఆవిడ మనసులో ఒక నిర్ణయానికి వచ్చేసింది, వీడు చచ్చిపోవడం ఖాయం. ఖచ్చితంగా ఆవిడ సైరంధ్రినే నమ్మింది. సైరంధ్రి ప్రవర్తన చేత, తేజస్సు చేత ఖచ్చితంగా ఆమెకు ఐదుగురు గంధర్వులు భర్తలుగా ఉన్నారు, వాళ్ళు బలవంతులే అని నమ్మింది. శాస్త్రవాక్కును నమ్మడానికి మనకు కూడా అంతేనండి. మనకు అనుభవంలో వచ్చే వరకు నమ్మను అంటే అనుభవంలోకి వచ్చేసిన తర్వాత నమ్మడానికి, అనుష్ఠించడానికి ఇంకేమీ మిగలదు కదండి. శాస్త్రవాక్కు పట్టు పెట్టుకున్నటువంటి పెద్దలు ఎలా ఉన్నారు అన్నది, వాళ్ళు అవి పట్టుకున్నందువల్ల ఎంత అభివృద్ధిలోకి వచ్చారు అన్నది మనం తెలుసుకోవడమే ఇప్పుడు మనం పట్టుకోవడానికి ఆలంబరం. కాబట్టి ఆ రకంగా ఉండకుండా మన దాకా వచ్చే వరకు దానిని చూడకూడదు అని అనుకుంటే అది సరైన పద్ధతే. చచ్చిపోవడం అంటే ఎలా ఉంటుందో ఒకసారి కంఠం కోసుకుని చూసుకుని ఇంకెప్పుడు అలా కంఠం కోసుకోకుండా బతుకుతాము అనుకుంటే సాధ్యమవుతుందా అండి? ఒకసారి కంఠం కోసేసుకున్న తర్వాత మళ్ళీ బతకడం అనేది ఉండదు. అంత పెద్ద తప్పు చేసిన తర్వాత బుద్ధి వచ్చింది, సరిగా బతుకుతాను అనడానికి బతుకేమీ ఉండదు. కాబట్టి జాగ్రత్త అని చెప్తోంది సుదేష్ణ. ఈ మాట చెప్పేవాడు లేకనే కదా ఈనాడు సమాజం ఇలా చెడిపోతుంది. అలా చెప్పేవాళ్ళు ఉంటే ప్రతి ఇంట్లోనూ అలా చెబితే అసలు ప్రపంచంలో బయట ఇన్ని అల్లర్లు జరగనే జరగవండి. ఒక అక్క తమ్ముడితో ఎలా మాట్లాడాలో ఆవిడ అలా మాట్లాడింది. కీచకుడు ఏ స్థితిలో ఉన్నాడో ఆవిడ కనిపెట్టేసింది. తమకము అనే మాటను వాడింది. తమకాన్ని అణుచుకుని నా మాట వినరా తమ్ముడా అంది. ఆవిడ చెప్తే మాత్రం కీచకుడు వింటాడా అండి? ఆ తర్వాత అక్క చెప్పిన మాటలకి కీచకుడు ఏమని మాట్లాడాడు, ఆ తర్వాత జరిగిన విషయం ఏమిటి అనేది మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. అందుకనే సుదేష్ణ చెప్పిన మాటలని ప్రతి ఒక్కళ్ళు కూడా విన్నవాళ్ళు వాళ్ళ పిల్లలకి కనుక చెప్పినట్టయితే మన మన దేశంలో ఇటువంటి పిచ్చి పిచ్చి అల్లర్లు జరగకుండా ఉండడానికి మనం చెప్పిన మాటలు కారణమవుతాయి. కాబట్టి ఎవరు కూడా అటువంటి ప్రవర్తన జరగకుండా, కీచకుల్లా ప్రవర్తించకుండా, రావణాసురుల్లా ప్రవర్తించకుండా, ఆ తర్వాత ప్రమాదం తెచ్చుకుని ప్రాణాలు పోగొట్టుకోకుండా ఉండడానికి ప్రయత్నాలు చేసేటటువంటి విషయాలని సుదేష్ణ మంచి విషయాలుగా తమ్ముడికి చెప్పింది. కానీ ఆ మాటలు విన్న తర్వాత కీచకుడు మారాడా లేదా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.